Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేనే వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి నెక్ సెట్స్ కలెక్షన్ అండి. అన్నీ కూడా లో ప్రైసెస్, బడ్జెట్ ఫ్రెండ్లీలో 450 to maximum 650 rupees దాకానే ఉన్నాయన్నమాట. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please to subscribe my channel. And చాలామందికి ఏంటంటే ఆన్లైన్ ఐటమ్ పంపిస్తారా లేదా, ఎలా నమ్మాలి మిమ్మల్ని అన్నట్టు చాలా కొంతమంది కొత్త వాళ్ళు అడిగారనమాట. సో వాళ్ళ గురించే చూపిస్తున్నానండి. ఆల్రెడీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది నా సర్వీస్ ఎలా ఉంటుంది అన్నది. సో ఇది వచ్చేసి డిటీడీసీ అండి. ఇదిగోండి, 27th, 18th, 20th, 21st and Indian Speed Post. Maximum అయితే నేను డిటీడీసీ వేస్తానండి, ఆంధ్ర తెలంగాణ అయితే. సో మీకు ఇమీడియట్ తొందరగా వచ్చేస్తుంది అనమాట, మీరు చూడొచ్చు. సో ఇవి పాస్ట్ వన్ మంత్ నుండి సేల్ చేసే డిస్పాచ్ చేసినవండి. ఇదిగోండి, 10th, 12th. So maximum అయితే డిటీడీసీ వేస్తాను ఆంధ్ర తెలంగాణ. అండ్ అదర్ స్టేట్స్కి అయితే ఇండియన్ స్పీడ్ పోస్టే వేస్తాను. డిటీడీసీ అయితే చాలా ఛార్జ్ చేస్తారు. సో అందుకే అదర్ స్టేట్స్ అండ్ విలేజెస్కి అయితే ఇండియన్ స్పీడ్ పోస్ట్లోనే వచ్చేస్తాయి. సో ఎవ్వరు డౌట్ లేకుండా హ్యాపీగా బుకింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఈ రోజు పేమెంట్ చేస్తే మీకు మ్యాక్సిమం నెక్స్ట్ డేనే డిస్పాచ్ చేస్తాను. లేదు అంటే 2 డేస్ అండి. హాలిడేస్ వచ్చినా సరే ఓన్లీ 2 డేస్ లోపే మీకు ఐటమ్ అనేది డిస్పాచ్ అవుతుంది. సో ఆల్రెడీ రెగ్యులర్గా బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో కొత్త వాళ్ళ కోసం అనేది చూపిస్తున్నాను అనమాట. సో కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం ఎటువంటి డౌట్ లేకుండా హ్యాపీగా బుకింగ్ అనేది చేసేసుకోవచ్చు. అండ్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు బుకింగ్ ప్రాసెస్ చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఫోన్పే are Google pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. ఓకే, సో ఫస్ట్ సెట్ వచ్చేసి ఇది మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వచ్చిన సెట్ అండి. సో ఇది ఆల్రెడీ చాలాసార్లు రీస్టాక్ చేయించాను. ఎప్పుడు రీస్టాక్ చేయించినా సరే ఇమ్మీడియట్గా స్టాక్ అవుట్ అయిపోతుంది. సో ఈ శారీ అయితే 10 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా బుకింగ్ అనేది ప్లేస్ చేసుకోండి. So just for ₹450, free shipping all over India. చాలా బాగుంటుంది with complete CZ stones, just for ₹450, free shipping all over India. And next వచ్చేసి గుత్త పూసలు. అంటే రెగ్యులర్గా మనం గుత్త పూసలు అంటే 700-800 రేంజ్లో చూస్తాము స్టార్టింగ్ ప్రైజే. సో ఈ సారీ అయితే మంచి బడ్జెట్లో వచ్చేసింది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది.
Premium quality matte. Price వచ్చేసి just for 550 rupees, free shipping all over India. Okay, ఇదిగో గాడ్ మోటివ్స్ అయితే ఏం లేవండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది, వితౌట్ గాడ్ మోటివ్. పెండెంట్ చూసుకున్నట్టయితే ఇలా. ఓకే, బ్యాక్ సైడ్ చైన్ ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా medium size ear rings push బ్యాక్లో వచ్చేస్తాయి. Just for 550 rupees only అండి. గుత్త పూసలు just for 550 rupees, free shipping all over India. Okay, so కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చాలా బాగుంది ఇదైతే, పికాక్ డిజైన్తో వస్తుంది. ఇందులో వచ్చేసి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వన్ వచ్చేసి మనకి పర్పుల్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి డార్క్ రెడ్ కలర్ అండి, డార్క్ రెడ్డిష్ పింక్ అనమాట. మ్యాట్ పాలిష్లోనే వస్తుంది, బట్ స్టోన్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి, మంచి షైనింగ్తో వస్తుంది. సో కింద చూసుకున్నట్టయితే మనకి ఇలాగా పర్పుల్ కలర్ స్టోన్ వచ్చేస్తుంది, పైన మొత్తం వైట్ స్టోన్స్. ఇదిగోండి ఇలా పికాక్స్ అనేవి వచ్చేస్తాయి. పెట్టుకుంటే మాత్రం లుక్ అదిరిపోతుందండి, చాలా బాగుంది, simple and elegant. And ear rings వచ్చేసి పికాక్ డిజైన్తోనే కింద ఇలా హ్యాంగింగ్ మోడల్లో వచ్చేస్తాయి. ఓకే, పర్పుల్ కలర్ స్టోన్ వస్తుందండి ఇది, dark purple colour. And price, దీని ప్రైస్ కూడా సేమ్ అండి, just for 550 rupees, that too free shipping. Shipping కూడా ఫ్రీనే ఉంటుందండి, మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఏమీ ఉండవు. Okay, just for 550 rupees, free shipping all over India. And next వచ్చేసి ఇందులోనే విత్ డార్క్ పింక్ అండి, reddish pink. Premium quality matte, చాలా బాగా వచ్చింది క్వాలిటీ వైజ్ అయితే. దీనికైతే బ్యాక్ సైడ్ చైన్ వేసిస్తానండి, బ్యాక్ చైన్ లేని వాటి అన్నిటికీ కూడా బ్యాక్ చైన్ వేసేస్తాను. సో బ్యాక్ చైన్కి అయితే ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ ఉండవు. Just for 550 rupees, free shipping all over India. Look అయితే చాలా బాగుంటుందండి పెట్టుకుంటే మాత్రం. ఇదిగో ఇలా నెక్ చుట్టూ కూడా ఇలా మనకి పీకాక్స్ వచ్చేస్తాయి కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. Just for 550 rupees, free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి నాను సెట్లో ఈ డిజైన్ చాలామంది అడిగారండి. సో అందుకే మళ్ళీ రీస్టాక్ చేయించాను. Premium quality matte with complete uncut stones వచ్చేస్తాయి, వైట్ స్టోన్స్ అన్నీ కూడా. సో మంచి మీడియం సైజ్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుంది. Premium quality matte. Pendant వచ్చేసి ఫిక్స్డ్ పెండెంట్ అండి, రిమూవబుల్ అయితే కాదు, fixed pendant. Back side chain వేసిస్తాను కాబట్టి సో అన్నీ కూడా అడల్ట్ సైజే అండి, ఏవి కూడా కిడ్స్ సైజ్ లేవు. మళ్ళీ ప్రైస్ తక్కువ, కిడ్స్ సైజు చిన్నగా ఉంటాయి అనుకుంటారు, బట్ అటువంటి డౌట్ అవసరం లేదు. అన్నీ కూడా అడల్ట్ సైజే, అన్నిటికీ కూడా బ్యాక్ సైడ్ చైన్ అనేది వస్తుంది. యాక్చువల్ ప్రైస్ అయితే 550 ఉండిందండి, ఆఫర్లో ఇచ్చేస్తున్నాను 499 free shipping. So just for 499 rupees free shipping all over India. Okay, and next వచ్చేసి ఇంకొక మోడల్ విత్ స్టోన్స్తో అనమాట. చాలామంది వైట్ స్టోన్స్ అడుగుతున్నారు. దీనికి కూడా బ్యాక్ చైన్ వేసిస్తాను. ఇదిగోండి, కింద చూసుకున్నట్టయితే ఏడీ స్టోన్స్ వస్తాయండి. గాడ్ మోటివ్స్ కానీ యానిమల్ మోటివ్స్ అయితే ఏమీ లేవు, సింపుల్ డిజైన్. కింద వచ్చేసి ఏడీ స్టోన్స్, మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్ అండ్ పైన వచ్చేసి ఇలా సింపుల్గా స్టోన్స్. ఓకే, మ్యాట్లో కొంచెం యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది, యాంటిక్ పాలిష్ వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి simple ear rings. Okay, ear rings అయితే ఇలా వస్తాయి. అండ్ ప్రైస్ వచ్చేసి just for 499 rupees free shipping అండి. Just for 499 free shipping all over India. Okay, and next వచ్చేసి ఇంకొక మోడల్, ఒక బ్యూటిఫుల్ మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగో, సో ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ అయితే సింపుల్గా ఇచ్చారు స్టడ్ టైప్లో. క్వాలిటీ అయితే హైలైట్గా ఉంది, premium quality matte. Okay, back side అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ నెక్ పీస్ చూడొచ్చు, సింపుల్గా మధ్యలో గ్రీన్ స్టోను అండ్ చుట్టూ కూడా 3 లైన్స్ స్టోన్స్ వచ్చేస్తాయి. స్టోన్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. దీనికి థ్రెడ్ వేసుకుంటే ఇలా డైరెక్ట్ చౌకర్ లాగా పెట్టుకోవచ్చండి థ్రెడ్ వేసుకుంటే. లేదు చైన్ లాగా అంటే చైన్ అయితే వేసిస్తాను. ఇన్ కేస్ మీరు ఒకవేళ ఇలా చౌకర్ లాగా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు కూడా చౌకర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. థ్రెడ్ వేస్తే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది చౌకర్ లాగా అయితే. బ్యాక్ చైన్ వేసిస్తాను. సో ప్రైస్ వచ్చేసి just for 550 rupees free shipping all over India. లేదు మీరు నెక్ సెట్ లాగా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట ఇలాగా. Just for 550 rupees Free shipping. Shipping కూడా ఫ్రీనే ఉంటుందండి. Free shipping all over India. And next వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ మోడల్ అండి. డైమండ్ ఫినిషింగ్తో ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. ఓకే, అండ్ ప్రైస్ వచ్చేసి మనకి ₹590 free shipping all over India. Just for ₹590 free shipping. ఇదిగో నెక్ చుట్టూ చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. మధ్యలో మనకి రెడ్ కలర్ స్టోను అండ్ కింద మొత్తం ఇలా మనకి లీఫ్ డిజైన్ లాగా వస్తుంది అనమాట. సో బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూడొచ్చు. ఫ్లెక్సిబులే ఉంటుందండి. ఇదిగోండి, ఫ్లెక్సిబులే ఉంటుంది, స్టిఫ్గా అలాగైతే ఏం లేదు. అండ్ ఇయర్ రింగ్స్ అయితే ఇలా సింపుల్ ఇయర్ రింగ్స్. ప్రైస్ వచ్చేసి just for ₹590 free shipping all over India. Okay, only ₹590 అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పికాక్ డిజైన్తో అండి. చాలా బాగుంది ఇదైతే, మంచి గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. Okay, with complete white stones and pink stones అనమాట. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. సో ప్రైస్ వచ్చేసి ₹550 free shipping all over India. Okay, ₹550 free shipping all over India. Complete premium quality మ్యాట్లో వస్తుంది. ఇదిగోండి ఇలాగా పైన నుండి అయితే మనకి ఇలాగా సింపుల్గా పైన రౌండ్ షేప్లో స్టోన్స్ వస్తాయి. కింద వచ్చేసి ఇలా మనకి మ్యాంగో డిజైన్ లాగా వస్తుంది. పికాక్ డిజైన్ చూడండి, కింద చాలా హైలైట్గా ఉంది పికాక్ డిజైన్. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఫ్లెక్సిబులే ఉంటుందండి, స్టిఫ్గా అయితే అస్సలు ఏం లేదు, ఫ్లెక్సిబుల్ ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు పికాక్ డిజైన్తోని, విత్ కంప్లీట్ అన్కట్ స్టోన్స్ కాబట్టి మంచి షైనింగ్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి just for ₹550 free shipping all over India. ₹550 free shipping all over India. Okay, and next వచ్చేసి మనకి సో నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి కూడా ఎప్పుడు తీసుకొచ్చినా సరే ఇమ్మీడియట్గా స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. చాలా బెస్ట్ ప్రైస్లో మంచి ఐటమ్. సో ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. సో మధ్యలో లక్ష్మీ అమ్మవారు, అడల్ట్ సైజు మీరు చూసుకోవచ్చు, బిగ్ సైజు. సో కింద మొత్తం రైస్ పర్ల్స్తో గుత్త పూసలు వచ్చేస్తాయి.
ఓకే, సో ప్రైస్ వచ్చేసి only 550 rupees, free shipping all over India. Okay, just for 550 rupees అండి. ఇవి అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలామంది బుకింగ్ చేసుకున్నారు. సో కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం కంపల్సరీ బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది చూసుకున్నట్టయితే మనకి ఎలిఫెంట్ డిజైన్తో వచ్చిందండి. ఇక్కడ మొత్తం మనకి ఎలిఫెంట్ డిజైన్, కింద రైస్ పర్ల్స్ అనమాట. పైన వచ్చేసి ఇలా చైన్ అనేది ఇచ్చేస్తారు. కంప్లీట్ అడల్ట్ సైజ్ అండి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా లక్ష్మీ అమ్మవారి డిజైన్తో వస్తుంది. ఇది కూడా మనకి same price, just for 550 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి వితౌట్ గాడ్ మోటివ్ అండి, పికాక్ డిజైన్తో వస్తుంది. ఇదైతే ఫ్లవర్ డిజైన్, కింద పికాక్, కింద మొత్తం ఇలాగా రైస్ పర్ల్స్తో గుత్తపూసలు. అండ్ ఇక్కడ పెండెంట్ ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్లో మనకి ఇయర్ రింగ్స్ అనేవి వచ్చేస్తాయి. వెరీ గ్రాండ్ లుకింగ్ ఐటమ్ అండి. బడ్జెట్లో మంచి గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది. Just for 550 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి ఇది ఒక మోడల్ అండి. ఇది న్యూ మోడల్, చాలా బాగుంది. లోటస్ ఫ్లవర్ డిజైన్తో ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. బ్యాక్ చైన్ అనేది వేసిస్తాను. లోటస్ ఫ్లవర్ డిజైన్తో వస్తుంది అనమాట కంప్లీట్గా. ఇలా వస్తుంది లుక్ అయితే. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా స్క్వేర్ షేప్లో. ప్రైస్ వచ్చేసి 650 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. 650 rupees, free shipping all over India. ఇదిగో square shape with complete uncut stones, మధ్యలో pink colour stone. And chain చూసుకున్నట్టయితే ఇలా వస్తుంది. మొత్తం కూడా లోటస్ ఫ్లవర్ డిజైన్తో వస్తుందండి. ఓకే, సో టోటల్గా ఇలానే వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా స్క్వేర్ షేప్లో, పెండెంట్ డిజైన్లోనే స్క్వేర్ షేప్లో ఇయర్ రింగ్స్ అనేవి వచ్చేస్తాయి. Just for 650 rupees, free shipping all over India. Okay, only 650 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి నానులో ఇది ఒక మోడల్ అండి, విత్ పిస్తా గ్రీన్ కలర్లో అయితే అవైలబుల్ ఉంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. ఓకే, సైడ్స్కి ఎలిఫెంట్స్, మధ్యలో లక్ష్మీ అమ్మవారు. సో కింద వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ కలర్లో అయితే బీడ్స్ ఇచ్చారు. ఫిక్స్డ్ ఉంటుందండి పెండెంట్ అయితే, ఫిక్స్డ్ పెండెంట్. బ్యాక్ చైన్ వేసిస్తాను. అండ్ ఇయర్ రింగ్స్ కలర్స్ అయితే ఏమీ లేవండి, ఇది ఒక్కటే సింగిల్ కలరే ఉంది. So ear rings, so pendant డిజైన్లోనే ear rings వచ్చేస్తాయి అన్నమాట. యాక్చువల్ ప్రైస్ అయితే 650 ఉందండి. 1 ఆర్ 2 పీసెస్ ఉన్నాయి ఓన్లీ పిస్తా గ్రీన్ కలర్లోనే. సో ఆఫర్లో ఇచ్చేస్తున్నాను 590 rupees, free shipping all over India. Only for 590 rupees, free shipping all over India. Okay, and next వచ్చేసి ఇంకొక కంటే మోడల్ అండి, విత్ స్టోన్ వర్క్ అనమాట. కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది, premium quality matte. So ear rings అయితే ఇలా వచ్చేస్తాయి. ఓకే, చాలా బాగుంటుంది లుక్ అయితే, ఫ్లెక్సిబుల్ కూడా ఉంటుందండి, మీరు చూడొచ్చు. సో బ్యాక్ చైన్ వేసిస్తాను కాబట్టి ఎంత హెల్దీ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. సో ప్రైస్ వచ్చేసి 550 rupees, free shipping all over India. Only 550 rupees, free shipping all over India. And last and final అండి, ఈ సెట్స్ అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఈసారి కూడా 4 కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్, చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది ఐటమ్ అయితే, విత్ కంప్లీట్ డైమండ్ ఫినిషింగ్తో, dark purple colour. Back chain వేసిస్తాను దీనికి కూడా. ఇదిగోండి ఫినిషింగ్ చూడొచ్చు, క్వాలిటీ అయితే హైలైట్గా ఉంటుందండి ఇయర్ రింగ్స్. సో అన్నీ కూడా ఇదే డిజైన్లో ఉన్నాయి, మధ్యలో ఈ కలర్ ఒకటి చేంజ్ అవుతుంది. 650 rupees, free shipping all over India. Only 650 rupees, free shipping all over India. So ఇది వచ్చేసి రెడ్ కలర్. సో రెడ్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. So dark green and baby pink. Okay, so ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ అన్డౌటెడ్లీ బుకింగ్ చేసుకోవచ్చు అండి కంపల్సరీ. 1 year, 1.5 year నుండి అయితే సేల్ చేసినాను. సో ఎవ్వరు డౌట్ పడకుండా బుకింగ్ అనేది చేసేసుకోవచ్చు. అందరికీ కూడా ఐటమ్ అనేది రీచ్ అవుతుంది. రీచ్ అయ్యేంత వరకు కూడా నేను రెస్పాండ్ అనేది ఇస్తాను. సో హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. సో ఇంకెవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం కంపల్సరీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.